గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాసుల యొక్క తత్వాల గురించి వివరణ ఇస్తున్నాను. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము ఈ ఐదు కూడా పంచభూత తత్వాలే కదా. మన శరీరం కూడా పంచభూత తత్వమే. మన శరీరంలో ఉండే ఈ పంచభూతాలైన భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అన్ని సమతుల్యంగా ఉంటేనే మన శరీరం ఆరోగ్యంగాను పుష్టిగాను ఉంటుంది. అలాగే శరీరంలో నిరంతరం ప్రవహించే నీరు, అగ్ని, వాయువు మన బుద్ధికి తెలుస్తుంటాయి. కానీ మనకు కనబడింది ఒకటి ఆత్మ మాత్రమే, అదే ఆకాశము. శూన్యం కూడా మన శరీరంలో ఉంటుంది. ఆత్మ శరీరాన్ని విడిచినప్పుడు భూమి, నీరు, అగ్ని, వాయువు ఇవన్నీ కూడా ప్రకృతిలో కలిసిపోతాయి. అప్పుడే ప్రాణశక్తి నశించి శరీరం నశిస్తుంది. దాన్నే మృత్యు అని అంటారు. సమశక్తి ఉంటేనే కానీ మన శరీరం సాఫీగా నడవదు, ఆరోగ్యంగా ఉండదు. ఏదైనా నీరు ఎక్కువైనప్పుడు అగ్నిని ఆర్పేస్తుంది, అగ్ని ఎక్కువైనప్పుడు నీటిని ఆవిరి చేసేస్తుంది. అలాగే వాయువు ఎక్కువైనప్పుడు మన శరీరంలో అగ్నిని పెంచుతుంది. లేదా అలాగే అగ్ని వాయువు ఎక్కువైందనుకోండి, అగ్నిని ఆర్పేస్తుంది కదా. అలాగా సమతుల్యత అనేది చాలా అవసరం అన్నమాట. అయితే ఈ సమతుల్యత ఈ 12 రాసుల యొక్క తత్వాలను మన జ్యోతిష్య శాస్త్రంలో 4 భాగాలుగా చేసి అగ్నితత్వము, భూతత్వము, వాయుతత్వము, జలతత్వము అని 4 భాగాలుగా చేశారు ఈ ద్వాదశ రాసుల్ని. అవి ఏంటో ఇప్పుడు పరిశీలిద్దాం. మేషరాశికి మేషము, దానికి ఐదవ రాశి అయిన సింహరాశి, దానికి ఐదవ రాశి అయిన ధనుసు రాశి, ఇవి 3, 1, 5, 9 రాశులు ఉన్నాయి కదా. ఈ 5 రాశులను అగ్నితత్వం కింద సూచించారు. అంటే మేషము, సింహము, ధనుసు రాశులు అగ్నితత్వాన్ని సూచిస్తాయి. అలాగే వృషభము, దానికి ఐదో రాశి అయిన కన్య, అలాగే ఈ కన్యకు ఐదో రాశి అయిన మకరము, అంటే 1, 5, 9, 2, 6, 10 రాశులు ఉన్నాయి కదా. ఈ 2, 6, 10 రాశులు భూతత్వాన్ని సూచిస్తాయి. అలాగే కార్నర్స్లో ఉండే రాశులు అన్నమాట. మిథునము వాయురాశి, దానికి ఐదో రాశి అయిన తులరాశి, తుల దీనికి మళ్ళీ ఐదో రాశి అయిన కుంభరాశి, ఇవి వాయుతత్వాన్ని సూచిస్తాయి.
కుంభరాశులు. ఇవి ఐదు కూడా వాయుతత్వాన్ని సూచిస్తాయి. అలాగే కర్కాటకం నాలుగో రాశి, అలాగే దానికి ఐదో రాశి అయిన వృశ్చికము ఎనిమిదో రాశి, తర్వాత దీనికి ఐదో రాశి అయిన ఈ వృశ్చికానికి ఐదో రాశి అయిన మీనము, ఈ మూడు కూడా జలరాశులను సూచిస్తాయి. అంటే 4, 8, 12 రాశులు ఇవి జలతత్వాన్ని సూచిస్తాయి. 1, 5, 9, 1, 5, 9 అగ్నితత్వ రాశులు. 2, 6, 10 భూతత్వ రాశులు. అలాగే 3, 7 మూడవ రాశి, ఏడవ రాశి, 11వ రాశి వాయుతత్వ రాశులు అవుతాయి. అలాగే 4, 8, 12 రాశులు జలతత్వ రాశులు అవుతాయి. అంటే 1, 5, 9 అంటే మేషము, సింహము మరియు ధనుస్సు, ఇవి అగ్నితత్వ రాశులు, అగ్నితత్వాన్ని సూచిస్తాయి. 2, 6, 10 అనగా వృషభము, కన్య, మకర రాశులు భూతత్వ రాశులు. తర్వాత 3, 7, 11 అంటే మూడవ రాశి మిథునము, తులారాశి, కుంభరాశులు వాయుతత్వ రాశులు అవుతాయి. అలాగే జలతత్వ రాశులు అంటే 4, 8, 12 కర్కాటకము, వృశ్చికము, మీనరాశులు, ఇవి జలతత్వ రాశులు అవుతాయి. ఇలాగా ఈ 12 రాశులను ఈ 4 తత్వాలుగా విభజించారు.